ఒక చెట్టు యాభై సంవత్సరాల కాలంలో దాదాపుగా ముప్పై టన్నుల గాలిని శుద్ధి చేస్తుంది. అంటే ఒక చెట్టు తన జీవితకాలంలో ప్రజలకి దాదాపుగా ఐదు లక్షల రూపాయల ఖరీదైన స్వచ్ఛమైన గాలిని ప్రజలకు అందిస్తుందన్నమాట. అంతేకాకుండా భూగర్భ జలాల వృద్ధికి కూడా చెట్లు దోహదం చేస్తుంటాయి. భూగర్భ సంపద ప్రస్తుతం అంటే నీరు ఏ విధంగా స్వార్థపరుల చేతుల్లోకి వెళ్ళిపోయిందో చూద్దాం. ప్రస్తుతం భూగర్భ జలాలను దోచుకోవడంలో ఒకరిని మించిన వారు మరొకరిగా పోటీ పడుతున్నారు. ఈ దండ అద్దు అదుపు లేకుండా చేసేస్తున్నారు. సమాజానికి ఉపయుక్తంగా ఉండవలసిన భూగర్భ జలాలని హైదరాబాద్లో లారీల ద్వారా నగరంలోని పలు చోట్లకు ట్యాంకర్ల ద్వారా తరలిస్తున్నారు. తమ ఇళ్లలో కుటుంబానికి కుటుంబ అవసరాలకు వాడుకోవలసిన భూగర్భ జలాలను కొంతమంది వ్యాపార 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 అంటే వ్యాపార పరంగా అభివృద్ధి చేయడానికి వా వాడేసుకుంటున్నారు. ప్రతిరోజు భూగర్భ జలాలను లారీలు నింపి ప్రైవేటు వ్యక్తులు నిర్మాణం సాగుతున్న భవనాలు, హోటళ్ళు, మద్యం తయారీ పరిశ్రమలకు, ఫంక్షన్ హాల్కు కొంతమంది సరఫరా చేస్తున్నారు. ప్లాంట్లోనే భూగర్భ జలాలను ఫిల్టర్ చేసి కొన్ని పదార్థాలను కలిపి నీటిని శుద్ధి చేసి ప్రజలకు మినరల్ వాటర్ పేరిట చల్లనీరుగా అందించేస్తున్నారు. ఇలాగా భూగర్భ జంద హైదరాబాదులో విపరీతంగా కొనసాగుతూనే ఉంది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.